ఈ యొక్క కుంకుమార్చన యొక్క విశేషం ఏంటిదయ్యా అంటే, పూర్వము క్షీరసాగర మదనం జరిగినప్పుడు ఆ యొక్క హాలాహలం బయటకు వచ్చింది. ఆ విషాన్ని ఎవరు తాగాలి అని చెప్పి ఆలోచిస్తున్నప్పుడు ఈ యొక్క శంకరుడు శివుడు ముందడికి వచ్చి ఆలాహలాన్ని స్వీకరించాడు. అప్పుడు ఆ యొక్క గౌరీదేవి అనుకున్నది, నా యొక్క మాంగళ్య బలం అంటే మన భాషలో చెప్పాలంటే పుష్టిబలం గట్టిగుంటే నా యొక్క భర్త దక్కుతాడు, నా భర్తకి ఎలాంటి హాని జరగదు, లోక కళ్యాణార్థం గురించి ఈ కార్యక్రమం చేస్తున్నాడు కాబట్టి అని చెప్పి ఆ గౌరీదేవి అప్పుడు తన మనస్సు లోపల తననే ప్రార్థించుకున్నది. ఎప్పుడైతే అలా ప్రార్థించుకున్నదో ఒక పసుపు రూపం లోపల ఆమె వచ్చింది. అప్పుడు ఆ యొక్క పసుపు రూపానికి ఈమె బయటకు వచ్చి కుంకుమార్చన చేసింది. అప్పటి నుంచి ఈ కుంకుమార్చన ప్రతి ఒక్క సుహాసిని చేసుకుంటుంది. ఈ కుంకుమార్చన చేయడం వలన భర్త యొక్క ఆరోగ్యం పెరుగుతూ ఉంటుంది, ఇంటి లోపల ధనం కలుగుతూ ఉంటుంది, పిల్ల పాపలు అంటే పుత్ర పౌత్రాదులు సుఖంగా ఉంటారు అని చెప్పి తన యొక్క సౌమంగళ్య సౌభాగ్యాన్ని ముత్తేదతనాన్ని ఎక్కువ కాలం పొందాలి అన్నటువంటి ఆ యొక్క కోరికతోని ఈ కుంకుమార్చను నిర్వహిస్తారు.